హాయ్ అండి అందరికీ, welcome back to V M Rayalaseema mother's food vlogs. ఇవాళ మన variety recipe mango kulfi dessert. సమ్మర్లో కూల్ కూల్గా ఈ డెజర్ట్ తింటే నోటికి చల్లగా మనసుకు హాయినిస్తుంది. యూట్యూబ్లో ఎవ్వరు చేయని కొత్త డెజర్ట్ అత్తమ్మ చేస్తున్నారు. అలాగే టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. ఈ డెజర్ట్ని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి అత్తమ్మ చేసిన ప్రాసెస్లోనే ఏది మిస్ చేయకుండా ట్రై చేయండి. సూపర్ టేస్టీ అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ పాలు యాడ్ చేసి అందులోనే two tablespoon sugar, two tablespoons milk powder add చేసి బాగా ఉండలు లేకుండా కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, కొంచెం వెనిలా ఎసెన్స్ యాడ్ చేసి చిక్కపడేంత వరకు మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలోకి బాయిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఈలోపు రెండు బాగా మాగిన మామిడి పండ్లని వాటర్తో శుభ్రం చేసి నేను చూపించిన విధంగా కట్ చేసుకొని ఇందులో ఉన్న విత్తనాన్ని పక్కకు తీసేయాలి. దీన్ని ఒక గ్లాస్లో పెట్టి ఉంచాలి. సేమ్ ప్రాసెస్లో ఇంకో మామిడి పండుని కూడా కట్ చేసి ఉంచాలి. ఇప్పుడు చల్లారిన మిశ్రమాన్ని మ్యాంగోస్లో వేసుకోవాలి. వీటిపైన మూత పెట్టి ఒక నైట్ మొత్తం రిఫ్రిజిరేటర్లో పెట్టుకోవాలి. నైట్ కంప్లీట్ అయ్యాక మ్యాంగోస్ని బయటికి తీసి పీలర్తో పై తోలు మొత్తం పీల్ చేసి స్లైసెస్గా కట్ చేసి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసాము. సమ్మర్లో కూల్ కూల్గా సూపర్ టేస్టీ కుల్ఫీ రెసిపీని మేము చేసినట్టు ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. చాలా టేస్టీగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసి పెట్టమని అడుగుతారు.
అంత టేస్టీగా ఉంటుంది. అలాగే మీరు ట్రై చేసిన రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి, మమ్మల్ని ఇంతవరకు ముందుకు నడిపిస్తూ ఎంకరేజ్ చేసే వాళ్ళకి, ఇలాగే మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ సపోర్టింగ్తో కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము. మా వంటలు నచ్చిన వారందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీ సపోర్టింగ్తో మమ్మల్ని ఇలాగే ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you so much friends.